ఈ ఉగాది నుండి astrology plus law of attraction తో కొత్త జీవితాన్ని మొదలు పెట్టండి. వెంటనే జీకేఆర్ గురువు గారి పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకోండి.
నమస్తే, welcome back to Suman T V. నేను మీ సంజయ్. బెంగళూరులో మరో భార్య బాధితుడు భార్య వేధింపులు తట్టుకోలేక మళ్ళీ పోలీస్ స్టేషన్కి ఆశ్రయించి భార్యపై కంప్లైంట్ చేసినట్టు తెలుస్తుంది. అండ్ అంతేకాకుండా కాపురానికి రోజు కాపురం చేయాలంటే రోజుకు ఐదు వేల రూపాయలు ఇవ్వాలని వేధిస్తున్నట్టు కూడా తెలిసింది. అసలు భార్యకి భర్త సంపాదనలో హక్కు ఉందా? అసలు ఈ సంఘటనలో ఏం జరిగింది? వాస్తవాలు ఏంటి? అసలు ఈ సంఘటన గురించి, అసలు భార్య భర్త సంపాదనలో భార్యకి ఎంత హక్కు ఉందనే విషయంపై కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు high court advocate K V Ramarao గారు. నమస్తే సార్.
నమస్తే సంజయ్.
సార్, చూసారు కదా బెంగళూరులో ఒక కొత్త ఇన్సిడెంట్స్ మళ్ళీని భార్య వేధింపులు తట్టుకోలేక ఇంకొక వ్యక్తి మళ్ళీ పోలీస్ స్టేషన్కి అనేది అప్రోచ్ అవ్వడం జరుగుతుంది జరిగింది. అసలు ఈ సంఘటనలో ఏం జరిగింది? అసలు ఈ సంఘటన పూర్వపరాలు ఏంటంటారు అసలు?
బెంగళూరు సాఫ్ట్వేర్ ఉద్యోగి శ్రీకాంత్ అనే వ్యక్తి ఇది వెలుగులో రావడానికి కారణం ఏంటంటే, నా భార్య నన్ను వేధిస్తుందని అతను పోలీసులను ఆశ్రయించాడు. పోలీసులు ఆశ్రయించినాక అతను చెప్పిన విషయాలు వింటుంటే ఈ రకంగా కూడా మనుషులు ఉంటారా, ఈ రకంగా కూడా కాపురాలు ఉంటాయా, సభ్య సమాజాన్ని సిగ్గుపడేలా చేస్తున్నాయి. అతను ఏదో కష్టపడి చదువుకొని ఒక సాఫ్ట్వేర్గా ఒక పెద్ద ర్యాంకులో జాబ్ చేస్తూ తన జీవితాన్ని మంచిగా, కుటుంబాన్ని పేరు ప్రఖ్యాతులు తెచ్చుకోవాలని ఒక మంచి ఉద్దేశంతో కాపురం సాగిస్తున్న వేళ, అది సమాజంలో అందరూ స్త్రీలు ఇలా ఉండరని అనము. కొంతమంది ఇప్పుడు ఉన్న కాలానికి అనుగుణంగా ఇప్పుడు పెరిగిపోయిన కల్చర్కి ఎలా అడాప్ట్ అయిపోయారంటే, భర్త కాపురం చేయాలంటే ఐదు వేలు ఇస్తేనే.
ఓకే.
అతను జాబు పనిలో ఉన్నప్పుడు అతని అన్ని జూమ్ కాల్స్, వైఫై వర్క్స్ అవన్నీ ఉంటాయి. ఆ టైంలో అతని ముందు డ్యాన్సులు వేయటము, అతను పని చేసుకోనీయకుండా, ఒక్కోసారి ఏంటంటే night time works work from home ఉంటుంటాయి.
ఓకే.
ఆ వర్క్ చేసుకోకుండా డిస్టర్బ్ చేయటం. ఒక సిచ్యువేషన్లో ఏం జరిగిందంటే, ఆమె డ్రింక్ చేసి అతను వర్క్కు డిస్టర్బ్ చేస్తూ డ్యాన్స్ చేసింది.
ఓకే.
డ్యాన్స్ చేస్తే ఆ యొక్క సాఫ్ట్వేర్ ఉద్యోగికి పైన మేనేజ్మెంట్ టీం ఉంటుంది.
ఓకే.
నువ్వు వర్క్లో నువ్వు కరెక్ట్ లేవు, నువ్వేమో లక్షల లక్షల శాలరీ తీసుకుంటున్నావు, నువ్వైతే మాకు ఇట్లాంటి డిస్టర్బ్ చేసుకుంటూ వర్క్ చేస్తే పనికిరావని అతని జాబ్ కూడా రిమూవ్ చేశారు.
ఓ
అతని పరిస్థితి ఏమైందంటే, కుటుంబాన్ని సాదే పరిస్థితి లేదు, ఉద్యోగం చేసుకునే సిచ్యువేషన్ లేదు, ఇంటికి వస్తే భార్యతో సుఖం లేదు. ఆ భార్య ఏ స్థాయికి వెళ్ళిందంటే, సరే నువ్వు ఈ టైపు చేస్తున్నావు కాబట్టి నాకు డైవర్స్ ఇచ్చేయి అన్నాడు. డైవర్స్ ఇచ్చేయి అంటే ఆమె ఏం డిమాండ్ చేసిందంటే ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ ఇస్తే డైవర్స్ ఇస్తుందంట.
అసలు ఎక్కడ ఉంది మన కుటుంబ వ్యవస్థ? అసలు ఏంది కల్చరు? అసలు ఎందుకు, ఎట్లా ఎట్లా జీవిస్తుర్రు?
అసలు
ఈ స్త్రీలలో ఇలాంటి మార్పులు కారణం ఏంది?
అసలు మీరు చెప్తుంటే నాకు ఏదోలా ఉంది సార్. అక్కడ అక్కడ అంతేకాకుండా రోజు కాపురం చేయాలంటే రోజుకి ఐదు వేల రూపాయలు చెల్లించాలండి. అంటే అక్కడ తను చేసేది కాపురమా సార్, లేకపోతే వ్యభిచారమా? అసలు ఏమైపోతుంది అసలు నాకు అర్థం కాని సిచ్యువేషన్. ఈ సొసైటీ అసలు ఎక్కడికి వెళ్తుందో ఎప్పటికప్పుడు దీనిపై ఇలా చేస్తూనే ఉన్నాం. ఇది కాదు, ఇది
కుటుంబ వ్యవస్థ నిర్వీర్యం అయిపోతుంది, కుటుంబ కల్చరు చెల్లాచెదరైపోతుంది. మన కల్చరు విరుద్ధంగా భావాలతో ఈ స్త్రీలైనా పురుషులైనా ఇలాంటి వ్యామోహాల్లో పడి కుటుంబాన్ని చిన్నాభిన్నం చేసుకున్నారని చెప్పడానికి ఇలాంటి ఉదాహరణలు కోకొల్లలు సంజయ్ గారు మనమే చాలా వీడియోస్ చేశాం.
అవును సార్.
దీనంతటికి కారణం మనకు కారణాలు కూడా చాలాసార్లు చెప్పుకున్నాం. కుటుంబ పెద్దల పర్యవేక్షణ లేకపోవటం, వాళ్ళు పెరిగిన వాతావరణం, వారు చదివిన చదువులు, వాళ్ళు ఉంటున్న నివసించిన కల్చరు, పబ్బు కల్చర్ ఎక్కువైపోయింది, డ్రింక్ కల్చర్ ఎక్కువైపోయింది, వీకెండ్ కల్చర్ ఎక్కువైపోయింది. అసలు పార్టీస్ ఎలా ఉన్నాయంటే ఘోరాతి ఘోరంగా ఉన్నాయి.
అండ్ ఇంకొకటి సార్, ఇక్కడ చూసుకుంటే ఆమె భర్త సంపాదనలో నాకు ఇవ్వాలని చెప్పేసి ఆమె అడుగుతుంది. అసలు భర్త సంపాదనపై భార్యకి హక్కులు ఉంటాయంటారా నిజంగా?
సంజయ్ గారు, భర్త ఒకటి భార్య ఒకటి కాదు. కుటుంబం అన్నాక ఒకసారి మ్యారేజ్ చేసుకుంటే ఏ భార్య అయినా ఏ భర్త అయినా ఏం ఆలోచించాలి? తనము, తన కుటుంబము, తనకు వచ్చే పిల్లలు, పిల్లల వృద్ధి, కుటుంబ అభివృద్ధి, పిల్లలు మంచి పైకి తీసుకురావాలని ఆలోచనలు. కానీ భర్త సంపాదనలో భార్యకు వాటా అయింది అసలు?
అంటే సార్ ఇక్కడ
భార్య ఎప్పుడు వాటా అడగాలి? ఇన్ కేస్ దూరంగా ఉంటే మెయింటెనెన్స్ అడుగుతారు కోర్టు పరంగా.
ఓకే,
నేను నీతో ఉండట్లేదు, నేను విడిగా కాపురం చేస్తున్నాను కాబట్టి నా జీవనం కొనసాగాలంటే నాకు మెయింటెనెన్స్ ఇవ్వమంటాడు. లేదంటే నేను వన్ టైం సెటిల్మెంట్ చేసుకుంటే నాకు భరణం ఇచ్చేయి, నాకు అమౌంట్ ఇస్తే నేను డైవర్స్ తీసుకుంటాను. అంతేగాని భర్త యొక్క సంపాదనలో భార్యకి వాటా అయింది అసలు? భర్త ఎవరి కోసం బతకాలా, భార్య ఎవరి కోసం బతకాలా, కుటుంబం ఎవరి కోసం? ఇవన్నీ కల్చరు, సిస్టమ్, పద్ధతికి లేక, వారిపై పర్యవేక్షణ లేక, వారు చేసే తప్పులను ఖండించేవాళ్ళు లేక, ఏమన్నా అంటే ఆత్మహత్యలు చేసుకునే కాలం వచ్చింది.
అంటే సార్ ఇక్కడ చూసుకుంటే ఆమె ఏదన్నా నాకు ఈ బట్టలు కొనియండి, లేకపోతే నాకు ఈ కోరికలు ఉన్నాయి, ఎక్కడన్నా బయటికి వెళ్దాం, మంచి హోటల్కి వెళ్దాం, నాకు నాకున్న ఈ సంథింగ్ నీడ్స్ ఉన్నాయి, ఇవి కొంటే ఏమండి అంటే ఒక విధంగా ఉండేది. కానీ ఆమె చూసుకుంటే నాకు ఐదు వేలు ఇస్తేనే కాపురం చేస్తా అనేది ఎలా ఉందంటే ఒక ఇది నాకు కాపురంలా కనిపించట్లా, వ్యభిచారంలా కనిపిస్తుంది. అసలు అయితే ఆ విధంగా హక్కులు అయితే లేవంటారు సరే. కానీ ఇక్కడ నలభై ఐదు లక్షలు అడగడం జరిగింది విడాకుల కోసం. అసలు ఆమె చదువుకున్న వ్యక్తిలా కనిపిస్తుంది, అంతేకాకుండా ఆమె నలభై ఐదు లక్షలు డిమాండ్ చేస్తుంది. ఇవ్వాల్సిన అవసరం ఉందంటారు ఆయనకు అసలు? ఇక్కడ ఇక్కడ చూసుకుంటే ఆమెను చేసుకుని నష్టపోయింది ఎక్కువగా ఈయనే నష్టపోయాడు.
వాస్తవంగా
కానీ ఆమెకి ఎందుకు ఆ నలభై ఐదు లక్షలు ఇవ్వాలి? లేకపోతే ఒకవేళ ఆమెకి విడాకులు ఇస్తే ఈయన ఎందుకు భరణం చెల్లించాలి? లేకపోతే ఈ సంథింగ్ మీరు అన్నారు కదా ఎలమనీ ఎందుకు చెల్లించాలంటారు?
సంజయ్ గారు, ఇదంతా ఒకవైపు భర్త పడే కష్టము, భార్య చేసే నష్టమే కనిపిస్తుంది. వాస్తవంగా డబ్బులు ఇవ్వాలని ఎక్కడ రూల్ లేదు.
ఇన్ కేస్ భర్త కనుక డైవర్స్ పిటిషన్ వేసుకొని భార్య చేసే తప్పుల్ని పది రకాల విషయాలు ఉంటాయి, జడ్జి గారి ముందు ఆమె తప్పుల్ని ప్రూవ్ చేయగలిగితే డైవర్స్కి డబ్బులు ఇవ్వాల్సిన పని లేదు.
Okay.
In case మన భారతీయ కల్చర్ ప్రకారం కట్నాలు అనేది కోర్టు పరంగా ఉండవు, కానీ వాళ్ళు ఒకవేళ కట్నం ఇచ్చి ఉంటే ఇన్ కేస్ ఆమెకు కూడా ఎలాంటి ఆస్తులు ఎలాంటి ఉద్యోగాలు ఏమీ లేకుంటే ఆమె యొక్క జీవనానికి ఏమన్నా ఇవ్వాల్సి ఉంటుంది తప్ప మన గొంతమ్మ కోరిక లెక్క నలభై ఐదు లక్షలు కోట్ల రూపాయలు ఇవ్వాలని ఏ ఏ యొక్క చట్టము జడ్జిలు చెప్పరు.
Okay. Absolutely sir, thank you sir, thank you very much sir. And ఈయన ఎలాంటి సూసైడ్ చేసుకోకుండా మిగతా వ్యక్తుల్లో ప్రవర్తించకుండా ఆయన ఆలోచించి పోలీస్ స్టేషన్కి రావడం అనేది జరిగింది. మిగతా వాళ్ళు కూడా ఇలాగే ఆలోచించి ధైర్యంగా ఒక అడుగు ముందుకేయాలని కోరుకుంటున్నాను. ఒక ఇలాంటి పరిస్థితులు అన్నింటికి చావు అయితే మార్గం కాదు, ప్రతి భర్త దీని నుంచి తెలుసుకోవాలి. మనకి చట్టాలు ఉన్నాయి, ఎగ్జాక్ట్లీ తప్పు ఎవరు చేసినా సరే చట్టం ముందు అందరూ శిక్షార్హులే అని చెప్పేసి ఈ విధంగా తెలుస్తుంది మనకి. And absolutely sir, thank you sir, thank you very much sir. ఇలాంటి మరి కొన్ని లీగల్ వీడియోస్ తోటి మనం మరి ప్రజల ముందుకు వద్దాం. నమస్తే సార్.
రైట్ సంజయ్ సంజయ్.